నమస్తే, నేను మీ సతీష్. నో బెయిల్ High Court సంచలన నిర్ణయం. మరి ఎవరికి ఆ నో బెయిల్ అనేటువంటి పరిణామం హైకోర్టులో చోటు చేసుకుంది అంటే, ఆంధ్రప్రదేశ్లో మహిళల్ని అసభ్యకరమైనటువంటి పదాలతోటి అవమానించినటువంటి ఫేక్ జర్నలిస్ట్ VVr Krishnamraju. మరి ఏదైతే అందరికీ తెలిసిందే, Sakshi డిబేట్లో కూర్చుని మరి అమరావతి అంటే అది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అంటూ యావత్ మహిళా లోకాన్నే అవమానించే విధంగా అసభ్యకరమైనటువంటి పదాలు ఉపయోగిస్తూ మహిళా లోకాన్ని అవమానించినటువంటి అంశంలో మరి అటు ఆ Sakshi జర్నలిస్ట్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్, అలాగే ఆ వ్యాఖ్యలు చేసినటువంటి ఫేక్ జర్నలిస్ట్ వివిఆర్ కృష్ణంరాజు, వీళ్ళిద్దరిపైన కూడా కేసు నమోదైంది. మరి ఏదైతే గనక అమరావతి ప్రాంతం మహిళలు, ముఖ్యంగా కంబంపాటి శిరీష, ఆవిడ తుళ్ళూరు పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదుతోటి పోలీసులు కూడా మరి ఆ అంశం పైన ఒక కేసు నమోదు చేశారు. అందులో A1గా వివిఆర్ కృష్ణంరాజుని, A2గా కొమ్మినేని శ్రీనివాస్ని, A3గా Sakshi యాజమాన్యాన్ని కూడా అందులో చేర్చినటువంటి పరిస్థితి. మరి ఇందులో ఇప్పటికే A1గా ఉన్నటువంటి కృష్ణంరాజు అరెస్ట్ అయ్యారు, A2గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని కూడా అరెస్ట్ చేశారు. అయితే కొమ్మినేని శ్రీనివాస్ మాత్రం సుప్రీంకోర్టుకు వెళ్ళి తనకి బెయిల్ ఇవ్వాలి అని చెప్పి, అందులో తన పాత్ర ఏమీ లేదని చెప్పి, వచ్చినటువంటి వ్యాఖ్యాత ఏదో మాట్లాడితే దానికి యాంకర్కి సంబంధం ఏముంటుంది అని చెప్పేసి అని ఏవో అంశాలు చెప్పి ఆయన అయితే గనక సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు. ఆయన విడుదలై ప్రస్తుతం అయితే గనక మళ్ళీ యథావిధిగా అదే Sakshi ఛానల్లో కూర్చుని మళ్ళీ అదే భజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక A2గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్కే బెయిల్ రాగాలేంది సుప్రీంకోర్టులో, తనకి రాదా, తనకెందుకు రాదు అనేటువంటి ఆలోచనతోటి వివిఆర్ కృష్ణంరాజు మరి ఆయన కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని. హైకోర్టులో తనకి బెయిల్ ఇవ్వాలి అంటూ ఒక బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. తాను ఎవరిని అవమానించాలనేటువంటి ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేయలేదని, అది తన భావనే కాదు అంటూ కూడా ఒక బెయిల్ పిటిషన్ అయితే కనుక వేశారు. అది నిన్న హైకోర్టు ఎదుట విచారణ కూడా వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో హైకోర్టులో ఈ అంశం, ఆ పిటిషన్ పైన విచారణ జరిగింది. ఇరుపక్షాల వాదనలు విన్నారు. ప్రధానంగా చూస్తే కంబంపాటి శిరీష, అలాగే ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అలాగే కృష్ణంరాజు తరఫున ఆయన కౌన్సిల్ కూడా వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. మరి అందులో ఆ పిటిషన్లో కృష్ణంరాజు పొందుపరిచినటువంటి అంశాలు కూడా చూస్తే అసలు తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించినవి కాదు, ఎవరినో అవమానించాలని కాదు, ముఖ్యంగా మహిళల పట్ల తనకి ఎంతో గౌరవం ఉందని చెప్పి, మహిళల్ని అవమానించటం తన అభిమతం కాదని చెప్పి, తాను ఆ రకమైనటువంటి భావనతోటి ఆ వ్యాఖ్యలు చేయలేదు అని చెప్పేసని ఆ పిటిషన్లో చెప్తూ, వయసు రీత్యా తాను వృద్ధుడు కాబట్టి, తనకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి తనకి బెయిల్ మంజూరు చేయాలి అని చెప్పేసి అని కోరుతూ ఏదైతే గనక కృష్ణంరాజు తరఫున న్యాయవాదులు నిన్న హైకోర్టులో మరి తమ వాదనలు వినిపించారు. అదే సమయంలో మరి ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపిస్తూ ఏదైతే కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా మహిళల్ని కించపరిచే విధంగా, వాళ్ళని అవమానించే విధంగా, వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడే విధంగా ఉన్నాయి ఆ వ్యాఖ్యలు. ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉండేటువంటి మహిళలు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, మహిళలందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఇది ఉద్దేశపూర్వకంగానే ఈ వ్యాఖ్యలు కృష్ణంరాజు చేసినట్లుగా ఉన్నాయి. మరి ఈ వ్యాఖ్యలు చేయడం వెనకాతల కూడా కుట్రకోణం దాగుందా అనేటువంటి అనుమానాలు కూడా దాగి ఉన్నాయి. కాబట్టి మరి కృష్ణంరాజుని పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాతే ఈ అంశంలో ఏదైనా కుట్రకోణం దాగి ఉందా, లేదు అంటే గనక ఆయన ఏదో యాదృచ్ఛికంగా వ్యాఖ్యలు చేశారా, ఇవన్నీ కూడా నిర్ధారణ కావాలి అని అంటే పూర్తి స్థాయి విచారణ జరగాలి. అంతవరకు ఆయనకి బెయిల్ మంజూరు చేయవద్దు అంటూ కూడా ప్రభుత్వం తరఫున న్యాయవాదులు తమ వాదనలు అయితే వినిపించినటువంటి పరిస్థితి. మరి ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం అయితే గనక ఆయనకి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరిస్తూ పోలీసులకు కూడా కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరి ఏదైతే గనక నిన్న జరిగినటువంటి ఈ వాదనల క్రమంలో అటు కృష్ణంరాజు తరఫున న్యాయవాదులు చేసినటువంటి తమ వాదనలు వినిపించినటువంటి తమ వాదనలు కావచ్చు, ఇటు ప్రభుత్వం తరఫున మరి న్యాయవాదులు వినిపించినటువంటి వాదనలు కావచ్చు, ప్రధానంగా చూస్తే ఆ రోజున Sakshi డిబేట్లో మరి కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలు దానిపైన అనేకమైనటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే అవి కేవలం ఆ డిబేట్లో ఒక్కసారి కాదు ఆయన మాట్లాడింది. ఆ డిబేట్ మొత్తం చూస్తే దాదాపు 4 నుంచి 5 సార్లు అవే వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా చూస్తే అమరావతి అమరావతి అంటారు. అమరావతి దేవతల రాజధాని అంటే అది ఎక్కడో ఆకాశంలో స్వర్గంలో ఉంటుంది. ఇక్కడున్నది ఇది కేవలం కొండలు మట్టి గుట్టలు మాత్రమే. ఈ అమరావతి దేవతల రాజధాని కాదు. ఇది దేవతల రాజధాని అనడం అంటే దేవతల్ని మనము అవమానించినట్లు అవుతుంది. ఈ అమరావతి దేవతల రాజధాని కాదు, ఇది వేశ్యల రాజధాని అని చెప్పేసి ఈ వ్యక్తి చేశారు. నిన్న న్యాయస్థానంలో ఈయన తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన స్వతహాగా చేసినటువంటి వ్యాఖ్యలు కావు, ఏదో సంస్థ చేసినటువంటి సర్వే ఆధారంగా ఆ సర్వేని బట్టి ఆయన చేశారు ఈ వ్యాఖ్యలు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా ఆ సర్వే చెప్పింది ఏమిటి, అసలు ఆ సర్వే సంస్థకు ఉన్నటువంటి శాంటిటీ ఏమిటి? అదేదో Kommineni శ్రీనివాస్ కూడా చెప్పాడు, అవునవును అదేదో టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది నేను కూడా చూశాను అని చెప్పి. ఈయన ఆ రోజున చేసినటువంటి వ్యాఖ్యలు అమరావతి అంటే వేశ్యల రాజధాని అని చెప్పి ఖచ్చితంగా ఆ మాట అన్నారు. ఆ వీడియోలు అందరూ చూశారు, పెద్ద ఎత్తున వైరల్గా మారినాయి. అంటే ఆయన ఉద్దేశం అమరావతి ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అవమానించారు. అసలు ఆ సర్వే చేసింది ఈ సంస్థ ఏమిటి, ఆ సంస్థ దేని మీద చేసింది ఆ సర్వే అనేటువంటి చూస్తే కేవలం ఏదైతే గనక ఒక వ్యాధి, ఎయిడ్స్ అనేటువంటి వ్యాధి, ఆ వ్యాధి దేని వల్ల వస్తుంది, ఏదైతే గనక ఈ ప్రాసిక్యూషన్ కావచ్చు, లేదంటే గనక కొన్ని అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటి వల్ల వస్తుంది. సో అలాంటి వ్యాధి ఎక్కువగా ఎక్కడెక్కడ వస్తుంది అనేటువంటిది గణన చేసేందుకు వాళ్ళు ఒక సెన్సస్ కోసం అని చెప్పేసి అని మొత్తం భారతదేశం అంతటా కూడా వాళ్ళు ఈ సర్వే అనేటువంటిది నిర్వహించారు. అందులో టాప్ 5 రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో ఆ 5 రాష్ట్రాల్లో సెకండ్ ప్లేస్లోనో థర్డ్ ప్లేస్లోనో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఫస్ట్ ప్లేస్లో కర్ణాటక ఉంది. అది వాళ్ళు సర్వే చేసి చెప్తే వాళ్ళు ఏదో ఎయిడ్స్ వ్యాధికి సంబంధించి అది ఎక్కడ ఎక్కువగా ఉంటా ఉంది, మరి దానికి గల కారణాలు ఏమిటి అనేటువంటి కోణంలో ఆ సర్వే సంస్థ వాళ్ళు సర్వే నిర్వహిస్తే దాన్ని తీసుకొచ్చి అమరావతి రాజధానికి ఆపాదించాలని చెప్పేసని ఒక కుట్ర, ఇది ఖచ్చితంగా ఒక కుట్రపూరితంగానే ఈ వ్యాఖ్యలు చేశారు Sakshi ఛానల్లో కొమ్మినేని శ్రీనివాస్, Sakshi యాజమాన్యం. ఇవి కావాలని ఉద్దేశపూర్వకంగానే ఒక కుట్ర కోణంలో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేయించారు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకు అంటే అమరావతి ప్రాంతం, ఆ ప్రాంతం పైన జగన్మోహన్ రెడ్డి కక్కేటువంటి విషం అందరికీ తెలుసు. గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా అమరావతి ప్రాంతం పైన కక్ష తీర్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అందరూ చూశారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటు రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు, మరి రాష్ట్రంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమరావతి మళ్ళీ ఏదైతే గనక ఆంధ్ర రాష్ట్ర ప్రజల కలల రాజధానిగా మళ్ళీ రూపుదిద్దుకుంటా ఉంది. ఈ రోజున అమరావతి అభివృద్ధికి, అమరావతిలో నిర్మాణాలకి కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. గతంతో పోలిస్తే డబుల్ ఇంజన్ సర్కార్లో ఇక్కడ చూస్తే గనక పూర్తి స్థాయి అభివృద్ధి దిశగా అమరావతి దూసుకుపోతా ఉంది. మరి ఇవి చూసి అక్కడికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, కేంద్ర రంగ సంస్థలు వస్తూ ఉన్నాయి, పారిశ్రామికవేత్తలు కూడా ఈ రోజున అక్కడ పెట్టుబడులు పెట్టేందుకు తమ ఉత్సాహాన్ని ఔత్సాహికాన్ని చూపిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో అమరావతి ప్రాంతం పైన అనేకమైనటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి పన్నుతానే ఉన్నాడు. 2014 నుంచి 2019 వరకు కూడా ఆనాడు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకుందాం అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పు కోసం వెళ్తే అమరావతి అసలు ముంపు ప్రాంతం, మీరు అప్పు ఇవ్వద్దు అంటూ ఒక లేఖ రాశాడు జగన్మోహన్ రెడ్డి. మరి 2019 నుంచి 2024 వరకు సమూలంగా నాశనం చేయడానికి R5 zone తెచ్చాడు. ఇప్పుడు మళ్ళీ 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే వాళ్లే గ్యారంటీగా ఉంటూ 15,000 రూపాయలు ఏదైతే గనక రాష్ట్రానికి, ముఖ్యంగా అమరావతి ప్రాంతానికి వాళ్ళు ఇండెంట్ కింద ఇస్తా ఉంటే ఆ అంశంలో కూడా ఈ రోజున అమరావతికి అప్పులు ఇవ్వద్దు, అమరావతిలో నిర్మాణానికి అభివృద్ధికి అప్పు ఇవ్వద్దు అంటూ మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొక మెయిల్ పంపించినటువంటి పరిస్థితి ప్రపంచ బ్యాంకుకి. ఈ రకంగా అమరావతి ప్రాంతం పైన అక్కడ రాజధాని నిర్మాణం జరగకూడదు, అక్కడ నిర్మాణం జరిగితే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుందో అని చెప్పేసి అని అమరావతిని అడ్డుకోవడానికి అనునిత్యం కుట్రలు పన్నుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున దాంట్లో ఇంకొక స్థాయి దిగజారి, ఇంకొక మెట్టు దిగజారి మరి అమరావతి పైన, ముఖ్యంగా మహిళల పైన ఈ రకంగా విషం చిమ్మించడానికి తమ Sakshi ఛానల్ని, ఆ Sakshi ఛానల్లో డిబేట్లు నిర్వహించి ఇలాంటి వ్యక్తుల్ని వాడుకుంటా ఉన్నాడు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అందులో భాగంగానే, ఆ కుట్రలో భాగంగానే అమరావతి అభివృద్ధి కాకూడదు, అక్కడ రాజధానికి పెట్టుబడులు రాకూడదు, రాజధాని ప్రాంతంగా అది వెలగకూడదు, ఈ రోజున అభివృద్ధి చెందకూడదు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ రోజున ఇలాంటి వ్యక్తుల చేత అది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పి చెప్పించడం ద్వారా అది కొంత వివాదాస్పదంగా మారుతుంది. ఖచ్చితంగా దీన్ని మనం సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున వైరల్ చేస్తే అక్కడ పెట్టుబడులు పెట్టడానికి వచ్చేవాళ్ళు కూడా అవునా, ఆ ప్రాంతం అలాంటిదా, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే మనకున్నటువంటి శాంటిటీ కూడా పోతుంది, మనకుంటున్నటువంటి విలువలు కూడా పోతాయి అని చెప్పేసి అనే భావంతో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చేవాళ్ళు కూడా ఆసక్తి చూపరు అనే ఆలోచన. అదే సమయంలో ఇంకొక కుట్ర కూడా దాగుందా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది వేగవంతంగా దర్యాప్తు జరుగుతూ ఉంది. అందులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అరెస్టులు అవుతా ఉన్నారు. ఈ రోజున దాదాపు తాడేపల్లి గేట్ తాకేదాకా కూడా అరెస్టుల పర్వం అనేటువంటిది పోయింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓఎస్డీగా, ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిల అరెస్టులే అయినాయి. మరి ఈ క్రమంలో నెక్స్ట్ జరగబోయేటువంటి అరెస్టులతోటి జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చు కూడా బిగుస్తుంది అనేటువంటి ఒక భయం కారణంగా ఎలాగైనా మద్యం కుంభకోణం కేసును డైవర్ట్ చేయాలి అని అంటే సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చి విద్వేషాలు రెచ్చగొట్టడం, అలజళ్లు రేకెత్తించడం ద్వారా ఆ అంశం పక్కకి డైవర్ట్ అయిపోతుంది. అప్పుడు ఈ అంశం పైన ఫోకస్ పెడుతుంది ప్రభుత్వం. కాబట్టి మద్యం కేసుని ఏదో రకంగా డైవర్ట్ చేయొచ్చు అనే ఆలోచనలో భాగంగా కూడా జగన్మోహన్ రెడ్డి తన ఛానల్లో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయించాడు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అందులో భాగంగానే కృష్ణంరాజు ఈ రోజున మహిళల్ని అవమానించే రీతిలో జగన్మోహన్ రెడ్డి తాను తప్పించుకునేందుకు ఇలాంటి వాళ్ళని ఉసిగొల్పి, ఇలాంటి వాళ్ళని ప్రలోభపెట్టి వాళ్ళ ద్వారా విద్వేషాలు రెచ్చగొట్టడం, మహిళల్ని అవమానించడం, వాళ్ళని కించపరచడం, వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం, దాని ద్వారా టాపిక్ డైవర్షన్ చేయటం, ఇది జగన్మోహన్ రెడ్డి మోడస్ ఆపరాండా. అందుకే ఈ రోజున ఈ వ్యాఖ్యలు చేయించాడు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరైతే ఈ క్రమంలో ముఖ్యంగా ఏదైతే గనక Krishnamraju Bail ఇవ్వాలి అంటూ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారో ఆ బెయిల్ అయితే గనక ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించడంతో పాటు తుళ్ళూరు పోలీసులు వేసినటువంటి పిటిషన్ ఏదైతే గనక కృష్ణంరాజు మరి ఆ వ్యాఖ్యలు చేయడం వెనకాతల ఏం కుట్ర కోణం దాగుంది, ఆయన ఉద్దేశపూర్వకంగా చేశారా, అసలు ఎవరైనా ఆయన్ని ప్రేరేపించి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయించారా, ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ఈ కుట్ర వెనకాతల ఎవరి పాత్ర ఉంది, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చాలి అంటే ఆయన్ని విచారణ చేయాలి. ఆయన్ని విచారణ చేసేందుకు 3 రోజులు కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం, మరి హైకోర్టు కూడా తుళ్ళూరు పోలీసులు వేసినటువంటి ఆ పిటిషన్ మేరకు కృష్ణంరాజుని 3 రోజులు ఈ రోజు నుంచి ఏదైతే గనక జూన్ 20వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు 3 రోజులు విచారణ చేసేందుకు ఆయనకి కస్టడీకి అయితే గనక ఇచ్చినటువంటి పరిస్థితి. అదే క్రమంలో కస్టడీకి అనుమతి ఇస్తూనే హైకోర్టు కూడా అసలు ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, దాన్ని ఎవరు ప్రేరేపించారు, ఆయన ఏ కుట్రలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారు, మొత్తం అంతా కూడా విచారణ జరిపి దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి నివేదికని విచారణ తర్వాత హైకోర్టుకు కూడా సమర్పించండి అని చెప్పేసని కీలకమైనటువంటి ఆదేశాలు కూడా ఈ రోజున పోలీసులకి, తుళ్ళూరు పోలీసులకి హైకోర్టు నిన్న ఆదేశించినటువంటి పరిస్థితి. ఈ మేరకు వై లక్ష్మణరావు గారు న్యాయాధికారి ఆయన ఆదేశాలు కూడా జారీ చేశారు. మరి ఏదైతే గనక ఈ పరిణామం ఈ రోజు నుంచి మరి కృష్ణంరాజుని 3 రోజులు కస్టడీకి తీసుకోబోతా ఉన్నారు తుళ్ళూరు పోలీసులు. మరి ఆయన్ని విచారణ చేసినటువంటి క్రమంలో ఏ అంశాలు బయటకు వస్తాయి, మరి దీని వెనకాతల ఎవరెవరి పాత్ర ఉంది, మరి ఇప్పటికే A1 A2ని మాత్రమే అరెస్ట్ చేసినటువంటి పోలీసులు మరి ఈ విచారణ తర్వాత A3గా ఉన్నటువంటి Sakshi యాజమాన్యాన్ని అంటే భారతీరెడ్డి గారికి నోటీసులు ఇస్తారా, ఆవిడని కూడా విచారణకు పిలుస్తారా, ఏం జరగబోతా ఉంది అనేటువంటిది కూడా ఆసక్తికరంగా మారుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.